అమ్మా కోడలి పిల్ల ఇంట్లో ఒకదానివే పని చేసుకోలేకపోతున్నావు కదా మంచి అమ్మాయిని చూడమ్మా పోయే వయసులో మీకు అమ్మాయి కావాల్సి వచ్చింది మావయ్య గారు నా కొడుక్కి తల్లిగా కాదు ఇంట్లోకి పని పిల్లగా కావాలన్నాను ఈ మధ్య నేను చూస్తున్నాను నాకే నువ్వు పంచులేస్తున్నావు నా పంచులు వేయక ఈ పంచలు నేను ఎందుకేస్తాను మామయ్య గారు మీరేసుకోవడానికి వాషింగ్ మిషన్ లో వేసాను నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తున్నావు నీకు అసలు తలకాయలేదు ఎలా ఉంటది మామయ్య గారు రాత్రి మీరు మీ అబ్బాయి తలకాయ తినేసి నాకు ఇగులో ఒకటే ఉంచారు కదా అమ్మ తల్లి నీతో నేను పడలేను గాని ఒక పాను ఉంటే నా ముఖాన్ని కొట్టు మీకు నాన్ స్టిక్ పాన్తో కొట్టించుకోవాలని ఉందేమో మామయ్య గారు మరి కోడలు మామయ్యని కొడితే బాగోదు కదా నేను అడిగింది స్టీల్ పాను నాన్ స్టిక్ పాను కాదమ్మా తినే పాను బ్రతుకుతున్న ఈ కొంపలో మీ కిల్లి ఒకటి అందుకేనమ్మా ఈ కొంపలో నాకు అసలు బతకాలనే లేదు మీ ఇష్టాన్ని ఎప్పుడైనా ఈ కోడలు కాదన్నదా మామయ్యగారు గారు